చెప్పండి.
రాబోయే ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఉత్తర్వుల మేరకు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఒక చెక్ పోస్ట్ని ఎరెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా మనకి వెస్ట్ డివిజన్లో సిఏ కన్వెన్షన్ సెంటర్ దగ్గర కూడా ఒక చెక్ పోస్ట్ని అరేంజ్ చేసాం. దాంట్లో ఒక ఎస్ఐ పది మంది స్టాఫ్ తోటి ఇరవై నాలుగు గంటలు కూడా దాంట్లో చెక్ పోస్ట్ కంటిన్యూ అవుతుంది. ఈ ఎన్నికల సందర్భంగా క్యాష్ ఏమన్నా క్యారీ చేస్తున్నారా, లేకపోతే లిక్కర్ బాటిల్స్ కానీ లేదా ఇతరత్రా ఏమన్నా తీసుకెళ్తున్నారా అనేది సంపూర్ణంగా చెక్ చేస్తున్నాం. దీని మీద ఇది కంటిన్యూ అవుతుంది.
అదే మొత్తం ఎన్ని ఎంతమంది చేస్తున్నారు మొత్తం మీ పరిధి వెస్ట్ పరిధి, మీ జోన్ పరిధి, మీ జోన్ పరిధి
మా మా వెస్ట్ జోన్ పరిధి, వెస్ట్ డివిజన్ పరిధిలో రెండు చెక్ పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది. రెండు చెక్ పో ఈచ్ చెక్ పోస్ట్లో వన్ ఎస్ఐ పది మంది స్టాఫ్ వరకు కూడా ఇక్కడ ఉండి తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు తనిఖీలు ఏమైనా లభ్యమైనాయా?
ఇంతవరకు నిన్న నిన్నే స్టార్ట్ చేసాం ఇవన్నీ కూడాను. ఇంతవరకు అయితే ఏ విధమైన సమాచారం లేదు. ఒక ఇది కంటిన్యూ అవుతుంది. ఈ రాబోయే ఎన్నికల సందర్భంగా ఎటువంటి క్యాష్ కానీ, లేకపోతే కానుకలు కానీ, లేకపోతే లిక్కర్ బాటిల్స్ కానీ ఏం తీసుకెళ్ళినా కూడా పట్టుకుని సీజ్ చేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళ మీద ఎలాంటి కేసులు నమోదు చేస్తారు?
దీని మీద చట్ట ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది.